జూడ్ రాసిన పత్రిక. సరిగ్గా తెలుగులో ఉన్నట్టు పలకాలంటే యూదా రాసిన పత్రిక. గ్రీకు, హీబ్రూ భాషల్లో కూడా ఇదే ఉచ్చారణ. సువార్తల్లో రాసి ఉన్నట్టు యేసు నలుగురు తమ్ముళ్లలో యూదా ఒకడు. యేసు మరణానికి ముందు ఆయన సోదరుల్లో ఒక్కరు కూడా ఆయనను మెస్సయ్యాగా నమ్మలేదు. ఆయన మృతుల్లో నుండి సజీవుడుగా లేచిన తరువాత మాత్రమే వారు నమ్మి ఆయనకు శిష్యులుగా మారారు. యేసు తమ్ముళ్లందరూ ఆ తరువాత యూదా క్రైస్తవ సమాజాల్లో ప్రారంభ నాయకులయ్యారు. యూదా ఊర్లు తిరుగుతూ బోధనా పరిచర్య చేసే ఒక మిషనరీ. తన ఉత్తరం అర్థం చేసుకోవడానికి ఉన్న నేపథ్యాన్ని అతడు ముందుగానే చెప్పాడు. అతడు ఏ సంఘానికి ఈ ఉత్తరం రాశాడో మనకు తెలియదు, కానీ వారు ఎక్కువగా యేసును మెస్సయ్యాగా నమ్మిన యూదులై ఉండొచ్చు. అతని రచనా శైలిని బట్టి చూస్తే అతనికి పాత నిబంధన లేఖనాలు, ఇతర యూదా సాహిత్యంపై లోతైన అవగాహన ఉన్నట్టు తెలుస్తుంది. సంఘాన్ని పట్టిపీడిస్తున్న సమస్య ఏమిటో యూదా గ్రహించాడు. ఈ సత్యం ఈ ఉత్తరం కూర్పును అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ముందుగా ఒక ప్రారంభ ఆజ్ఞ, దాని వెంబడే సంఘాన్ని గలిబిలి చేస్తున్న కొందరు అబద్ధ బోధకులపై ఒక సుదీర్ఘమైన హెచ్చరిక, నిందారోపణలతో ఈ ఉత్తరం కొనసాగింది. చివరగా ఆ సంఘం ఏం చెయ్యాలని తాను కోరుకుంటున్నాడో వారికి ఆజ్ఞాపిస్తూ యూదా తన ఉత్తరాన్ని ముగించాడు. ముందుగా నిజమైన క్రైస్తవ విశ్వాసం నిమిత్తం ఆ సంఘం పోరాడాలని ఆజ్ఞాపిస్తూ యూదా తన ఉత్తరం ప్రారంభించాడు. మెస్సయ్య ద్వారా లభించిన మన రక్షణ గురించి విస్తారంగా రాయాలని అనుకున్నాను అని అతడు చెప్పాడు. అయితే ఈలోగా ఈ సంఘం నుండి వచ్చిన అర్జెంటు వార్త విన్నప్పుడు తన మొదటి ఆలోచనలని పక్కన పెట్టానని అతడు చెప్పాడు. దానికి బదులుగా అతడు చిన్నదైన, అతి లోతైన, గంభీరమైన ఈ ఉత్తరాన్ని రాశాడు. వారు తమ విశ్వాసం నిమిత్తం ఏ విధంగా పోరాడాలి అనే విషయంతో యూదా ప్రారంభించడం లేదు. దానికి బదులు ఎందుకు పోరాడాలి అని చెబుతూ ప్రారంభించాడు. అది సంఘంలో చొరబడిన అబద్ధ బోధకుల గురించి అని అతడు చెప్పాడు. అతడు వారి బోధనపై కాక ఎక్కువగా వారి జీవన విధానంపై తన దృష్టి సారించాడు. వారి నైతిక పతనం వారు చేసేది తప్పుడు బోధ అని తెలియపరుస్తుంది. మొదటిగా వారు దేవుని కృపను వక్రీకరించి దానిని పాపం చేయడానికి ఒక లైసెన్సుగా మార్చేశారు. తాము క్షమాపణ పొందామని, దేవుని ఆత్మ తమలో ఉన్నది కాబట్టి తమ ఇష్టానుసారంగా జీవించవచ్చని, మరి ముఖ్యంగా డబ్బు, సెక్స్ విషయంలో ఏమైనా చెయ్యొచ్చని వారు భావించారు. వారు యేసు అధికారాన్ని, ఆయన బోధలను తిరస్కరించడం ద్వారా ఆయనకు ద్రోహం తలపెట్టారని యూదా అంటున్నాడు. ఇలాంటి బోధకులు ఉండడం అంత ఆశ్చర్యకరం ఏమీ కాదని ఆ సంఘం తెలుసుకోవాలని యూదా కోరుతున్నాడు. వారి నుండి దూరంగా తొలగిపోవాలని అతడు వారికి ఒక సుదీర్ఘమైన హెచ్చరికిచ్చాడు. ముందుగా పాత నిబంధన నుండి రెండు రకాల ఉదాహరణల త్రయాలను వారికి చూపించాడు.
మొదటి త్రయం గతంలో దేవుని శిక్షకు గురైన తిరుగుబాటు ప్రజల గురించి. అరణ్యంలో దేవునిపై తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలీయులు వారికి కావలసిన దాన్ని పొందారు. కాని ఎక్కడో అనామకమైన అరణ్యంలో మరణించారు. ఆ తరువాత తమ తిరుగుబాటును బట్టి దేవుని తీర్పు వరకు చీకట్లో బంధింపబడిన దేవదూతల వృత్తాంతం వివరించాడు. అతడు ఆదికాండం 6వ అధ్యాయంలోని గాథ గురించి ప్రస్తావించాడు. ఆ గాథ ఒక ప్రసిద్ధి చెందిన గ్రంథం 1వ హానోకులోనిది. అందులో దేవుని కుమారులు అంటే దేవదూతలు అని ప్రస్తావించారు. వారు దేవునిపై తిరుగుబాటు చేసి ఆనాటి స్త్రీలతో లైంగిక ప్రక్రియ జరిగించారు. దానిని బట్టి శిక్షణ పొందారు. యూదా ఈ గాథను ఆదికాండం గ్రంథంలో సొదొమ గొమొర్రాలు నాశనం అయిన సంఘటన అయిన తన మూడో ఉదాహరణతో జోడించాడు. అక్కడ దుర్మార్గులైన పురుషులు దేవదూతలతో సంపర్కం చేయడానికి ఆతృతపడ్డారు. ఈ రెండు వృత్తాంతాలు దేవుడు ఏర్పరిచిన క్రమానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి, తద్వారా లైంగిక దుర్నీతికి దారితీసింది. అబద్ధబోధకుల విషయంలో యూదా వారిపై నేరారోపణ చేసింది ఈ విషయంలోనే. తరువాత మోషే నిబంధన అని బాగా ప్రసిద్ధి చెందిన ఒక గ్రంథం నుండి మరొక ఉదాహరణ చూపించాడు. హానోకు గ్రంథంలానే అది కూడా పాత నిబంధన లేఖనాల్లో భాగం కాదు. అది ద్వితీయోపదేశ కాండంపై ఆధారపడి మోషే చివరి దినాలు, అతని మాటల గురించి చెప్పిన ఒక చారిత్రక గ్రంథం. యూదా పేర్కొన్న భాగం ప్రకారం మోషే చనిపోయిన చోట మిఖాయేలు అనే దేవదూత ఉన్నాడు. అతడు మోషేకి వ్యతిరేకంగా అపవాది చేస్తున్న ఆరోపణలను ఖండిస్తున్నాడు. అయితే అంతిమ నిర్ణయం మాత్రం దేవునికే విడిచిపెడుతున్నాడు. ఈ గాథలు మనకు కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు. కాని ఆ రచనల ప్రభావంలో జీవిస్తున్న యూదా ప్రజలపై మాత్రం యూదా హెచ్చరికలు బాగా పనిచేస్తాయి. ఈ అబద్ధ బోధకుల ప్రవర్తన మూలాలు ప్రాచీన కాలం నుండి కనిపిస్తున్నాయి. వారు దేవుని అధికారంపై తిరుగుబాటు, లైంగిక దుర్నీతి, దేవుడు పంపిన వారిని తిరస్కరించడం చేస్తుంటారు. ఇప్పుడు యూదా చెప్పిన రెండవ ఉదాహరణ త్రయంలో ప్రవేశిస్తాం. అవన్నీ ఇతరులను చెడగొడుతూ జీవించే ఈ తిరుగుబాటుదారుల గురించినవి. కయీను తన తమ్ముణ్ణి చంపడమే కాక ఆ తరువాత వెళ్లి హింసతో నిండి ఉన్న ఒక నగరాన్ని నిర్మించాడు. మాంత్రికుడు బిలాము ఇశ్రాయేలీయుల్ని శపించలేకపోయాడు, కాని వారిని విగ్రహారాధనలోకి, లైంగిక దుర్నీతిలోకి నడిపించాడు. లేవీయుడైన కోరాహు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అనేకమంది చనిపోవడానికి కారణమయ్యాడు. ఈ బోధకుల్ని వర్ణించడానికి పాత నిబంధన చిత్రాలను పేర్కొంటూ యూదా ఈ రెండవ త్రయాన్ని ముగించాడు. వారు యెహెజ్కేలు చెప్పిన స్వార్థపరులైన కాపరుల వంటివారు, సామెతల గ్రంథంలో చెప్పిన నీరులేని మేఘాల వంటివారు, యెషయా గ్రంథంలో చెప్పిన అల్లకల్లోలమైన అలల వంటివారు.
వారి స్వార్థం తాము యేసును వెంబడించేవారం అని చెప్పడాన్ని తోసిపుచ్చుతున్నది. వారెక్కడికి వెళ్ళినా అక్కడ అలజడి సృష్టిస్తారు. ఒకటి ప్రాచీన కాలం నుండి, మరొకటి ప్రస్తుతం నుండి తీసుకున్న మరో రెండు హెచ్చరికలతో యూదా ఈ భాగాన్ని ముగించాడు. మొదటిది మళ్లీ 1వ హానోకు గ్రంథం నుండి తీసుకున్నాడు. ఆదికాండంలోని హానోకు అనే ప్రాచీన పురుషుని దర్శనాలు అందులో రాసి ఉన్నాయి అని చెబుతారు. హానోకు గ్రంథంలోని మొదటి అధ్యాయంలో పాత నిబంధన నుండి దాదాపు 6 సార్లు మానవ దుష్టత్వం మీద యెహోవా దేవుడు అంతిమంగా కురిపించే తీర్పు గురించి వివరించి ఉన్న భాగాలను యూదా ఎత్తిచూపాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. హానోకు చేసిన ఈ ప్రాచీన హెచ్చరికను ప్రస్తుత కాలంలో అపోస్తులు చేసిన హెచ్చరికతో జోడించాడు. అబద్ధ బోధకులు లేచి యేసు శుభవార్తను వక్రీకరిస్తారని పేతురు, యోహాను, పౌలు, మిగిలిన అపోస్తులు అందరూ ముందుగానే ప్రకటించారు. వారు కూడా ఆ హెచ్చరికలను తాము యేసు గతంలో తమకు చెప్పిన మాటల నుండే గ్రహించారు. ఇంతకంటే ధృవీకరణ సంఘానికి అవసరం లేదు. ఆ బోధకుల విషయంలో కఠినంగా వ్యవహరించాలి. ఇక యూదా తన చివరి హెచ్చరిక దగ్గరకొచ్చాడు. ప్రారంభంలో విశ్వాసం నిమిత్తం పోరాడాలి అని చెప్పిన సంగతిని మళ్లీ అందిపుచ్చుకున్నాడు. ఆ పని ఎలా చేయాలో కొన్ని మంచి రూపకాలంకారాల సహాయంతో వివరించాడు. యేసు సమాజాన్ని దేవుని ఒక కొత్త దేవాలయంగా అతడు వర్ణించాడు. యేసు జీవితం, మరణం, పునరుత్థానాల గురించిన శుభవార్త అనే మూల సందేశం మీద ఆధారపడిన పరిశుద్ధమైన విశ్వాసం అనే పునాది మీద వారు తమ జీవితాలను నిర్మించుకోవాలి. సంఘం ఆ పునాది మీద తనను తాను నిర్మించుకుని, ప్రార్థనకు ప్రతిష్ఠించుకుని, విధేయత చూపుతూ దేవుని ప్రేమకు తనను తాను అప్పగించుకోవాలి. యేసు తిరిగి వచ్చి తన న్యాయాన్ని, కనికరాన్ని స్థాపిస్తాడనే సత్యానికి మెలకువగా ఉండడం ద్వారా ఆ సంఘం అనే దేవాలయం తన యథార్థతను కాపాడుకోగలుగుతుంది. ఆ విధంగా చేయడం ద్వారా వారు యేసు పట్ల నమ్మకంగా నిలిచి ఉండడానికి ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. తన కృప నుండి దూరంగా తొలగిపోకుండా తన ప్రజలను కాపాడే దేవునికి కృతజ్ఞతలు చెప్పడంతో యూదా ఈ ఉత్తరం ముగించాడు. యూదాపత్రిక అనే ఈ చిన్న ఉత్తరం ఎంతో శక్తివంతమైంది. మొదటి హానోకు గ్రంథం మోషే నిబంధన అనే హీబ్రూ బైబిల్లో భాగాలు కాని రాతల నుండి యూదా ఎందుకు వాక్యభాగాలను తీసుకోవాల్సి వచ్చింది అని చాలామంది ఆధునిక పాఠకులు ఆశ్చర్యపడేలా చేస్తుంది ఇది. ఆ సమయంలో యూదా సంస్కృతి అంతా వారి మత సంబంధమైన సాహిత్యంతో మునిగిపోయి ఉంది అని మనం గ్రహించాలి. యేసు, ఆయన కుటుంబం, అప్పటి యూదు క్రైస్తవులు అందరూ హీబ్రూ బైబిల్ను ఇంకా లేఖనాలపై ఆధారపడి రచించిన ఇతర అనేక గ్రంథాలను చదువుతూ పెరిగిన వ్యక్తులు.
ఆ గ్రంథాలను లేఖనాలతో సమానంగా పరిగణించాలా వద్దా అనే విషయంలో మొదటి శతాబ్దంలో చాలా చర్చలు, వాదోపవాదాలు జరిగాయని మనకు తెలుసు. అవేమైనప్పటికీ ఆ రచనలు ఇప్పటికీ ప్రాముఖ్యమైనవే. దేవుని ప్రజలకు ఒక సందేశం ఇవ్వడానికి ఒక గ్రంథం బైబిల్లో ఉండి తీరాలని నియమం ఏమీ లేదు. ఆ కాలానికి సంబంధించిన అనేక యూదు రచనలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని ఈనాడు అపోక్రిఫా లేక ద్వితీయ సిద్ధాంతం అని అంటారు. అప్పుడు అమలులో ఉన్న గ్రంథాలతో పాటు వీటిని కూడా భద్రపరిచి యూదులు, క్రైస్తవులు తమ సమాజాల్లో చదివేవారు. వాటికి గొప్ప గౌరవం ఇచ్చేవారు. దాని అర్థం అవన్నీ కూడా హీబ్రూ బైబిల్లో అధికారపూర్వకమైన భాగాలుగా ఉండాలి అని కాదు. అయితే అవన్నీ బైబిల్ సాంప్రదాయంలో భాగాలు కాబట్టి ఒకటో హానోకు గ్రంథంలోని మాటలను తన పాఠకులు గౌరవిస్తారని తెలిసి వారికి తన సందేశాన్ని వినిపించడానికి వాటిని వాడుకున్నాడు. అదేమిటంటే, దేవుని కృప యేసు ద్వారా మన నుండి సంపూర్ణ జీవిత స్పందనను కోరుతుంది గాని కేవలం మానసికమైన అంగీకారం కాదు. అబద్ధ బోధకుల దేవశాస్త్రాన్ని యూదా విమర్శించడం లేదుగాని యేసును తిరస్కరించినట్టున్న వారి అనైతిక జీవిత విధానంపై తన దృష్టి సారించాడు. యేసు తన శిష్యులకు మొదట్లో చెప్పిన మాటలను యూదా ఇక్కడ అన్వయిస్తున్నాడు. మీరు నన్ను ప్రేమించిన ఎడ్ల నా మాటలు గైకొందురు. క్రైస్తవులకు వారు ఎలా జీవిస్తున్నారు అనేదే వారు దేనిని నమ్ముతున్నారు అనే దానిని వెల్లడి చేస్తుంది. యూదాపత్రిక మనకు బోధించే సందేశం ఇదే.